నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తున్న ఆపద్బాంధవుడు పొన్నం యువసేన తంగళ్లపల్లి రమేష్. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఇటీవల కాలంలో కొన్ని కారణాల వల్ల మృతి చెందిన తంగళ్లపల్లి రంజిత్ కుటుంబానికి అండగా నిలిచి ఆర్థిక సహాయం కింద యాభై కిలోల బియ్యం అందజేసి మరియు వారి కుమారుడికి ఆర్థిక సహాయం కింద కొంత విలువ గల ఇన్సూరెన్స్ బాండ్ అందజేస్తానని హామీ ఇచ్చిన తంగళ్లపల్లి రమేష్, అదేవిధంగా కొంత అనారోగ్య కారణాల వల్ల పక్షవాతం వచ్చిన జనగాం కరుణాకర్ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు అండగా ఎల్లవేళలా తోడు నీడగా ఉండి కాపాడుకుంటానని, నాకు తోచిన సహాయం అందరికీ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆపద్బాంధవుడు, నిరుపేదలకు అండగా నిలుస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు తంగళ్లపల్లి రమేష్ మరియు గ్రామ శాఖ అధ్యక్షులు శీలం అనిల్ కుమార్, గొడిశాల రాజయ్య గౌడ్, గొడిశాల అర్జున్ గౌడ్, అంబాల స్వామి, శనిగరపు వెంకటేష్, అంబాల జగన్, అంచనగిరి వెంకటరమణ, గొడిశాల ప్రదీప్ గౌడ్, నాగరాజు, రజక సంఘం నాయకులు వార్తరాజు, అధ్యక్షులు తంగళ్లపల్లి రవి మరియు Andhraprabha reporter Janagani Praveen, T V reporter Mahesh, బాధిత కుటుంబ సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కలుపుకొని పోవాలి. అవసరమైతే సలహాలు సూచనలు ఇవ్వాలి. రమేష్ అన్న ఇన్ని రోజులు ఏదో ఒక పక్క పెట్టి
రమేష్ అన్న.
అట్లా.
రీసెంట్గా రాలేదు. ఇప్పుడైతే నీకు జిఎన్ఎం అయితే కంప్లీట్ అయ్యిందా? సరే, ఒకసారి అయితే మన రజక సంఘం తరఫున ఒకటి హెల్ప్ చేద్దాం. మినిస్టర్ దగ్గర తీసుకుపోయి ఏదైనా మెడికల్ కాలేజీలో ఉన్న వేకెన్సీ ఇప్పుడు మళ్ళీ పడతాను కదా, ఎక్కడ ఒక కాంట్రాక్ట్ బేసిక్ లాగా పెట్టేయాలి.
నువ్వే చొరవ తీసుకోవాలా రమేష్ అన్న.
జిఎన్ఎం చేసింది కదా, ఏఎన్ఎం కాదు, జిఎన్ఎం చేసినప్పుడు ఏఎన్ఎం చేయాలి, కానీ కాంట్రాక్ట్ బేసిక్లు ఉంటాయి కదా. నేను అది అవ్వా నేను ఆ పని ఒకసారి మినిస్టర్ గారి దగ్గరికి మన వాళ్ళని తీసుకొని పోయి ఒకసారి మాట్లాడి చేపిద్దాం. తప్పకుండా చేపిస్తా. ఓకే, నేను ఒకటి చేపిద్దాం. ఈయన ఒకడు ఉన్నాడు కదా చిన్నోడు, ఒక పోస్టు అది కాంట్రాక్ట్ బేసిక్ అయినా మాట్లాడు మినిస్టర్ గారి దగ్గర, మన రజక సంఘం తరఫున మాట్లాడుతున్నాను నేను. సర్టిఫికెట్లు అయితే ఉన్నాయి కదా అన్నీ.